ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు మంచి వీడియోతో వస్తున్నాను. ప్రస్తుతం మనం వచ్చేసి మహబూబాబాద్ డిస్టిక్ తొర్రూరు మున్సిపాలిటీలో ఉన్న పద్నాలుగు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. ఈ పద్నాలుగు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో తీరొక్క పండు ఉంది. ఈ వ్యవసాయ క్షేత్రం యొక్క యజమాని వచ్చేసి అల్లాబాబు సార్ దగ్గరకు వచ్చాము. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మన వ్యవసాయ క్షేత్రంలో ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి, ఈ ప్యాషన్ ఎలా మొదలైంది, మీ గురించి మన వ్యూవర్స్ చెప్పండి సార్.
వీడియోస్ అందరికీ నమస్కారం అండి. నా పేరు అల్లాబాబు, మా తొర్రూరు మండలం. దాంట్లో నాకు ఒక పద్నాలుగు ఎకరాల చిలక ఉంది. దాంట్లో చుట్టూ కంపౌండ్ వాళ్ళు తిప్పేసి దీనిలో నేను తోట పెట్టడం జరిగింది.
సార్, ఈ వ్యవసాయ క్షేత్రం మొత్తం మన వ్యూవర్స్కి ఈరోజు పరిచయం చేద్దామా సార్?
చేద్దాం.
Thank you sir. Present మనం వచ్చేసి మహబూబాబాద్ డిస్టిక్ తొర్రూరు మున్సిపాలిటీకి అతి సమీపంలో ఉన్న అల్లాబాబు సార్ వాళ్ళ తోటకాడికి వచ్చాము. ఈ తోటను మీరు గమనించినట్లయితే పద్నాలుగు ఎకరాల తోట. ఈ తోట ప్రత్యేకత ఏంటంటే సార్ వచ్చేసి జీవామృతం అలాగే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ తోనే ఈ వ్యవసాయం చేస్తున్నాడు. ఈ తోటలో సుమారు నలభై రకాల మామిడి చెట్లు ఉన్నాయి.
ఇది థాయిలాండ్ చెర్రీ అంటారు. చెర్రీ పండ్లు ఇట్లా ఉంటాయి. పులుపు, ఒగరు, తీపి మూడు రకాల కలయికతో ఉంటుంది.
ఫ్రెండ్స్, మీరు చూస్తుంది తాయి చెర్రీ. చూడండి, మా మహబూబాబాద్ డిస్టిక్ మా తొర్రూరు మున్సిపాలిటీలో కూడా ఇప్పుడు కనిపిస్తుంది ఈ చెట్టు. అలాగే ఈ తోటలో వందకు పైన కొబ్బరి చెట్లు ఉన్నాయి. జాక్ ఫ్రూట్, నేరేడు చెట్టు, సీతవలకాయ చెట్లు, జామ చెట్లు, మనం ఎక్కడ చూడని అన్ని రకాల మసాలా చెట్లు కూడా ఉన్నాయి. దానిమ్మ చెట్లు అన్నీ ఉన్నాయి. ఈ తోటని ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేద్దాం.
మా ఈ మామిడికాయ చూసినామంటే చూడండి, దీనికి ఎలాంటి మచ్చ కానీ ఎలాంటి ఏది లేకుండా స్మూత్గా ఉంది. ఇది హైదరాబాద్ అంటారు దీన్ని. పచ్చడికాయ, ఇది పచ్చడి, ఇది
ఇది కూడా పచ్చడికాయనా సార్? ఇది శ్రీగంధం చెట్టా సార్? ఇది
ఇది శ్రీగంధం, ఇది ఇది కూడా పచ్చడి.
పచ్చడి మామిడికాయలు.
ఇది ఆల్ టైమ్ అంటే ఆల్ టైమ్ వస్తుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాయ ఉంటుంది.
చెట్టుకు చెట్టుకు ఎంత దూరం పెట్టారు సార్ మీరు?
మా మధ్యన ఒక ఇరవై ఫీట్లు పెట్టాము.
ఇది పద్నాలుగు ఎకరాల ఫామ్ లో ఎన్ని చెట్లు పెట్టారు మొత్తం?
దాదాపు ఒక ఆరు వందల ఏడు వందల చెట్లు పెట్టినాం. మీరు చూస్తున్న చెట్టు వచ్చేసి పుల్లదానిమ్మ. ఇది ఒక శ్రీగంధం కూడా పెట్టాము, గంధం చెట్టు పెట్టాము. దీని దీని వయసు దాదాపు మూడు సంవత్సరాలు. ఇది శ్రీగంధం చెట్టు మూడు సంవత్సరాలు
శ్రీగంధం చెట్టు వయసు. ఇట్లా స్టెమ్ కూడా బాగా మంచిగా ఉంది సార్, హెల్దీగా.
మంచిగా వస్తుంది.
మీరు అంతా జీవామృతం వీటితోనే వేస్తున్నారు కాబట్టి చాలా హెల్దీగా ఉంది సార్. ఇది కూడా ఎర్రచందనమా సార్?
ఇది చందనం
ఎర్రచందనం చెట్లు ఎన్ని ఉన్నాయి సార్ తోటలో?
దాదాపు ఒక నూట యాభై ఉంటాయి.
నూట యాభై ఉంటాయి.
నూట యాభై రేఖ ఇది ఓన్లీ రసం బాపద్దే రేఖ ఇది. ఇది పోతే ఇది మనకు వాటర్ యాపిల్, అవి జలాలు, అవి చెట్టు జలాలు కాదు.
చెట్టు జలాలా సార్? తొర్రూరు మున్సిపాలిటీకి అతి సమీపంలో ఉన్నారు. ఆల్మోస్ట్ తొర్రూరులోనే ఉంది. ఈ సిటీ మధ్యలో ఇంత పెద్ద తోట, చాలా మంది వెంచర్లు చేసుకొని రియల్ ఎస్టేట్ చేసి బిజినెస్ ఆలోచిస్తున్నారు. మీరు బిజినెస్ ఆలోచించకుండా ప్రకృతి పరంగా పద్నాలుగు ఎకరాలతోని చిన్నపాటి ఫుడ్ ఫారెస్ట్ నే క్రియేట్ చేశారు పెద్దది. ఈ విధంగా ఆలోచన ప్రకృతి మీద మీకు ఇలా ప్యాషన్ ఎందుకు మొదలైంది సార్? ప్రతి ఒక్కరు
మనం ఉన్న ఆస్తిని కాపాడుకోవడం ఒకటి, దీనివల్ల మనం మనం తింటాం, మనం తినకుంటూ పది మందికి తినిపించాలనే ఆలోచన మాత్రం, సేవ చేయాలనే ఆలోచన మాత్రమే ఉన్నది. ఆస్తి రేటు పెడతాం, కానీ రేటు పెట్టినా కూడా రేటు తక్కువనే నాకు.
సార్.
ఇది మనం వాడే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడేవారికి మనం పెట్టే రేటు తక్కువనే. ఇది పనస చెట్టు రాలేదు.
మీరు చూస్తుంది పనస చెట్టు. ఈ క్షేత్రంలో ప్రతి ఒక్క పండ్ల చెట్టు ఉంది. దబ్బ నిమ్మకాయ చెట్టు, జామ చెట్లు.
ఇది బిర్యానీ ఆకు, మనం బిర్యానీలో వాడుకునే ఆకు చెట్టు తీయగలము. కాయలు కూడా చూడండి కొంచెం ఎంత మంచిగా పడుతుంది అంటే నీట్గా పడుతుంది కాయ. ఇది పనస హిమా పసంద్ అంటారు, హిమాయత్ అంటారు. ఇది చూడండి ఎంత మంచిగా ఉందో, ఒక దాదాపు ఒకటి హాఫ్ కేజీ పైన ఉంటుంది.
ప్రతి ఒక్కరు మీకున్న వ్యవసాయ భూమిలో సుమారు ఇట్లా హద్దులు ఎమ్మటి ఎర్రచందనం చెట్లు, అన్ని రకాల పండ్ల చెట్లు పెట్టుకోండి. సార్ వాళ్ళు చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో చెట్లను. వ్యవసాయం చేయడం అనేది చాలా అంటే చాలా ప్యాషన్గా చేయాలి. వ్యవసాయం ఏదో వరి వేస్తున్నామంటే అందులో ఏం దిగుబడి రాదు, ఏం లాభం ఎక్కువ రావట్లేదు ఈ రోజులల్లా. అదే మనం కనుక వ్యవసాయం అనేది పెద్ద స్కేల్ ఫ్రెండ్స్. వ్యవసాయం అనేది ఒక వరి ఒక్కటే కాదు, ఇట్లా పండ్ల చెట్లు, డైరీ ఫామ్లు, పుట్టగొడుగుల తోటలు ఎన్నో ఉంటాయి, కోళ్ళ ఫారాలు, గొర్రెల ఫారాలు. మనం ఆలోచిస్తే వ్యవసాయం అనేది పెద్ద స్కేల్, బిగ్ ఇండస్ట్రీ. ఈ విధంగా ఆలోచించండి. సార్ వాళ్ళు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇందులో ఆక్సిజన్ లెవెల్ ఎక్సలెంట్గా ఉంది.
వెరైటీ ఇది కేసరి అంటారు దీన్ని.
కేసరి మామిడి పండ్లలో కేసరి అనే మామిడి,
ఇది కేసరి, కేసరి రారాజు. ఇది రారాజు కేసరి మంచి మంచి టేస్ట్ బాగా టేస్ట్ బాగుంటుంది.
మామిడికి రారాజు కేసరియా అంటే టేస్ట్ బాగా స్వీట్ ఉంటుందా సార్?
మనం అంటే బెంగళపల్లి కన్నా టేస్ట్. కొబ్బరి చెట్టు ఇది, ఇది కూడా త్రీ ఇయర్స్ ఇది. కాయలు కూడా వచ్చాయి, పూత కూడా వచ్చాయి.
మూడు సంవత్సరాల మొక్కన సార్?
మూడు సంవత్సరాలు
హద్దులెమ్మటి అన్ని కొబ్బరి చెట్లు వేసుకున్నారు కదా సార్? సుమారు వంద చెట్లు ఉన్నాయి సార్ కొబ్బరి కూడా. ఇది వేయడం వల్ల కూడా మీకు మామిడి పూత నుంచి కాత ఇట్లా గాలుల నుంచి కూడా చాలా ప్లస్ అవుతుంది కదా సార్?
వేసుకోవచ్చు.
వేసుకోవడం వల్ల అదనపు ఆదాయం అవుతుంది, తోట కూడా సేఫ్టీ ఉంటుంది. గంధం ప్లాంట్ చూడండి ఫ్రెండ్స్ ఎంత హెల్దీగా ఉందో, అద్భుతంగా హద్దులెమ్మటి మొక్కకు మొక్కకు మధ్యలో చూడండి శ్రీగంధం చెట్టు. ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు కూడా నైట్రోజన్ కానీ ఇట్లా వాటర్ కానీ వాటి రూట్స్ ద్వారా అవి ఇంకా షేర్ చేసుకుంటూ చెట్లన్నీ చాలా గ్రోత్ గా మీరు గమనించినట్లయితే చూడండి. ఇది వచ్చేసి ఇప్పుడు మనము మే ఆరో తారీఖు ఈ రోజు నేను వీడియో షూటింగ్ తీసేది. ఇంత సమ్మర్ లో కూడా ప్రతి ఒక్క చెట్టు ఎంత ఆనందంగా ఉందో చూడండి.
జామ చెట్టు ఇది దాదాపు ఒక నూట యాభై ఉంటాయి, నూట యాభై రకాలు ఉంటాయి, నూట యాభై చెట్లు ఉన్నాయి.
నూట యాభై చెట్లు ఉంటాయా సార్?
మూడు రకాల చెట్లు ఉన్నాయి ఇందులో. ఇది ఆల్ఫన్స్. ఇది కూడా ఎంత బాగుంటుంది చూడండి. ఇది
మార్కెట్లో డిమాండ్ ఉంటుందా సార్ కాయ?
ఈ కాయ డిమాండ్ ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎర్లీగా ఉన్నాయో సువర్ణరేఖ మ్యాంగో కాయ కూడా లుక్ ఉంటుంది.
ఇది సపోటా చెట్టు, ఇది కాయలు చూడండి ఎంత మంచిగా ఉంది. ఉసిరి చెట్టు ఇది, దబ్బ నిమ్మకాయ ఇది, దబ్బ నిమ్మకాయ.
దబ్బ నిమ్మకాయ చెట్టు చాలా హెల్దీగా ఉంది సార్ ప్లాంట్. సార్ ప్రజెంట్ వ్యవసాయ క్షేత్రంలో ఇట్లా అన్ని రకాల మొక్కలు ఇలా చేయాలనుకునే వాళ్ళు, కొత్తగా ఈ పండ్ల తోటలో వచ్చే వాళ్ళకు మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి?
మన దీని మీద చేయాలనే ఆకాంక్ష ఉండాలి. ఏ పెట్టినామంటే పెట్టినామని అంటే పంట రాదు. అది ఆ పెట్టుబడి పెడుతూనే ఉండాలి, దాన్ని చేస్తూనే ఉండాలి. చేస్తా అంటే వస్తూ ఉంటుంది. దాని పదిహేను వేలు ఉంటుంది. ఇది ముప్పై నలభై వేలు వాడుకోవచ్చు.
అవును,
మనం పోయినా కూడా పిల్లలనే ఉంటారు కదా, పిల్లలనే బాగుపడతారు కదా.
సూపర్ సార్ మీ యొక్క ఆలోచన, మోటివేషన్.
చెట్లు ఉన్నాయి, గజ నిమ్మ ఉన్నది, వేరే నిమ్మ చెట్టు ఉన్నది. ఒక ఈ నిమ్మకాయని కోస్తే ఇలా ఎరుపు వెళ్తుంది.
ఫ్రెండ్స్ ఇది థాయ్ చెర్రీ అంట, చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్. సూపర్ ఉంది సార్, డిఫరెంట్ టేస్ట్.
తెల్ల నేరేడు తెల్లగా ఉంటుంది, నేరేడు పండు.
తెల్ల నేరేడు
ఇది సంత్రా చెట్టు, ఇది సంత్రా ఆరెంజ్ కలర్ ఉండే సంత్రా చెట్టు.
సంత్రా చెట్టు సార్, మన ఆరెంజ్ కలర్. బిర్యానీ చెట్టు చూపెట్టాం కదా, చూడండి మళ్ళీ ఒక బిర్యానీ చెట్టు, అంటే బిర్యానీ లీఫ్ అన్నట్టు. చూడండి ఎంత ఆకు ఎంత హెల్దీగా ఉందో.
మంచిగా పాయింట్
స్టార్ ఫ్రూట్ చాలా హెల్దీగా ఉంది సార్ ప్లాంట్.
మేము తెచ్చినప్పుడు తెచ్చినాం కానీ మనకు పేర్లు చాలా వరకు మర్చిపోయినాం, వీటి తెలియదు అన్నట్టు. రమ్మంటాం వస్తే వాళ్ళు ఇంకా బ్లాక్ మౌంట్ చెట్టు ఇది,
సార్ చాలా జెన్యున్ ఫ్రెండ్స్. ఆకు కూడా డిఫరెంట్ ఉంది సార్, ఎర్రబారినట్టు ఆకు, నల్లగా మిక్సింగ్ లైట్ రెడ్డిష్.
అది నల్లగా ఉంటుంది అంత. అది నేరేడు చెట్టు,
చెట్టు కూడా చాలా హెల్దీ ఉంది సార్, నేరేడు చెట్టు, అల్ల నేరేడు చెట్టు.
అల్ల నేరేడు చెట్టు అది చాలా ఇది. ఇప్పుడు ఇది పూత పూసి కింద కింద పడుతుంది. ఇది కూడా ఈ పామాయిల్ తోట ఐదు ఎకరాలు ఉన్నది. దీంట్లో కూడా మధ్య మధ్యన మన ప్రపంచ దేశాలలో ఉన్న చెట్లను కూడా తెచ్చి పెడతానికి ప్రయత్నాలు చేస్తున్నా. ఇప్పటికి ఒక పది చెట్లు పెట్టాను ఇప్పటికి.
సూపర్ సార్. డిఫరెంట్ కంట్రీ నుంచి వచ్చాయి సార్.
డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ అంటే మన కడలు దొరుకుతాయి, అన్ని కడలు దొరుకుతాయి, అక్కడి నుంచి తెస్తాం మనం.
Super sir. మన సార్వాల వ్యవసాయ క్షేత్రం చూడండి, పక్కనే ఆనుకుని ఐదు ఎకరాల్లో పామాయిల్ చెట్లు పెట్టాడు. పామాయిల్ చెట్లు ఎన్ని చెట్లు పెట్టారు సార్?
మూడు వందల చెట్లు ఉంటాయి.
ఆ మూడు వందల చెట్లు చెట్టుకు చెట్టుకు ఎంత దూరం పెట్టాలి సార్ ఇది?
అది వాళ్ళకు ముప్పై గజాలు ఇచ్చినట్టు, ముప్పై ఫీట్ల దాకా ఇచ్చినట్టు వాళ్ళు పెట్టింది.
సార్ మీరు చాలా మంచిగా ప్రతి ఒక్కటి వాటర్ కూడా వృధా కాకుండా డ్రిప్ ఇరిగేషన్ పెట్టారు సార్. ఈ డ్రిప్ ఇరిగేషన్ ఎంత అవుతుంది సార్ ఖర్చు?
సబ్సిడీ, గవర్నమెంట్ సబ్సిడీ వచ్చింది మనకి.
సబ్సిడీ మీద వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, గవర్నమెంట్ కూడా ఇట్లా పండ్ల తోటలు చేసే వాళ్ళకు ఎన్నో రకాల సదుపాయాలు కల్పిస్తున్నారు. మనం తెలుసుకొని ముందుకెళ్తే మనం వ్యవసాయాన్ని చాలా అద్భుతంగా రాణించవచ్చు. చూడండి ఖర్జూర చెట్టు ఎంత హెల్దీగా ఉందో, ఆరు నెలలు అంట ఈ చెట్టు వయసు. మునగ చెట్టు, మునక్కాయలు.
మునక్కాయలు
ఈ మునగాకు కూడా చాలా మల్టీవిటమిన్. మునగాకును కారపొడి లెక్క చేసుకొని తింటే కూడా ఎన్నో రకాల మనకు డిసీజ్ రాకుండా ఈ చెట్టు ఎంతగానో కాపాడుతుంది మొరింగా ప్లాంట్. చూడండి అరటి చెట్లు,
తోతాపూరి అంటారు, తోతాపూరి అంటారు, కలెక్టర్ అంటారు, కోత మామిడి అంటారు.
తోతాపురి
ఇది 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 బంగారు
చాలా ఎక్సలెంట్ ఉంది సార్ లుక్ అయితే. చెట్టు నిండా కాయ కూడా చాలా హెల్దీగా ఉంది సార్. ఇది బంగినపల్లి మనకి ఎక్కువగా దొరికేది ఎక్కడైనా బంగినపల్లి చెట్లు దొరుకుతాయి.
బంగారు
బట్ సార్వాల వ్యవసాయ క్షేత్రంలో తీరొక్క పండు, విదేశాల నుంచి వచ్చిన మామిడి చెట్లు కూడా ఉన్నాయి సార్వాల క్షేత్రంలో. ప్రతి ఒక్కరూ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఎవరికైనా వ్యవసాయ క్షేత్రం ఉంటే సుమారు ఒక ఐదు నుంచి ఆరు రకాల పండ్ల చెట్లైనా పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఈ వ్యవసాయ క్షేత్రానికి వచ్చి సందర్శించండి, చాలా కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. వారంలో ఒక్కరోజైనా ఇలా పండ్ల తోటల ఫామ్లకు విజిట్ చేయండి, ఆరోగ్యం కూడా చాలా మంచిది. చూడండి సార్వాల వ్యవసాయ క్షేత్రంలో పెద్ద వేప చెట్టు కూడా ఉంది. ఇది మొత్తం పద్నాలుగు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఇట్లా చూడండి, ఇట్లా ఆవులకు కొట్టాలు. అలాగే మనం గమనించినట్లయితే వ్యవసాయానికి సంబంధించిన ప్రొడక్ట్స్ కూడా అన్ని ఆర్గానికే వాడుతున్నారు సార్. ఇది వీటి గురించి చెప్పండి సార్.
చెట్లకు మొదట్లో ఆవు పేడ, మా అది పెంట మట్టి ఇట్లా పోస్తాము, గొర్రెల పేడ, గొర్రె గొర్రెల యొక్క ఎరువు అని వేసుకుంటూ దాంతోపాటు ఇది బూస్టర్ అని ఉంటుంది. దీన్ని మేము చెట్టు మొదట్లో వాటర్ ద్వారా ఇస్తాం. దీన్ని పూత రావడానికి ఇట్లాంటి ఎక్స్ ఎక్స్టోరీలు అని వేరే బింగు ప్యాకెట్లు అని ఉన్నాయి, బింజు ప్యాకెట్లు అని వేరే ఉన్నాయి. అవి పూత రావడానికి, ఇది కాదా నిలవడానికి ఆర్గానిక్ మొత్తం వీటితోనే నేను చేస్తాను.
అన్ని ఆర్గానికే ఫ్రెండ్స్. మనం సార్వాల తోటలో మొత్తం వీడియో మొత్తం తీసి మీ ముందుకు అందిస్తున్నాము. అలాగే సార్వాలు చూడండి, చెట్టు మీదనే పండిన కాయ మనల్ని ఇట్లా తినమని ఒకటి తెంపించాడు. చూద్దాం, కెమికల్ కాయలు అన్ని తింటూ ఉంటాం కానీ ఆర్గానిక్గా ఎప్పుడు నేను తినలేదు. ఆర్గానిక్తో తిన్న తింటున్న ఫస్ట్ కాయ ఇది. జీవామృతము ఇట్లా ఆర్గానిక్ మెన్యూర్స్తోనే చేస్తున్నారు మొత్తము, సర్టిఫైడ్ కంపెనీతోని.
చక్కెరే ఫ్రెండ్స్, చక్కెర వాటరే మొత్తం. చాలా ఎక్సలెంట్గా ఉంది. బయట తినే ఫ్రూట్ ఎట్లుంటుందంటే కార్బైడ్ ఇథిలీన్ వేసి పండిస్తారు కదా, అది కాయ చూస్తే ఎల్లో ఉంటుంది, తినేటప్పుడు పుల్లగా ఉంటుంది. బట్ ఈ కాయలు మాత్రం మొత్తం స్వీట్, ఫుల్ స్వీట్ ఉంది. ఇక చెప్పాలంటే ఇక ఇక అమృతమే అన్నట్టు ఫ్రెండ్స్, అలా ఉంది. సారు వచ్చేసి సార్ వాళ్ళ అల్లాబాబు సార్ వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ఈ మొక్కలకు కేర్ టేకరు. మీ పేరండి?
ఎల్లయ్య.
ఎల్లయ్య గారు. మీరు ఈ తోట వ్యవసాయ క్షేత్రం వస్తే ఎల్లయ్య గారు కూడా ఇన్ఫార్మ్ చేస్తారు సార్ వాళ్ళకు. చూడండి చాలా హెల్దీగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ వ్యవసాయ క్షేత్రం. చూడండి టర్కీ కోళ్ళు, ఎకో ఫ్రెండ్లీ. ఇది ఒక ఫుడ్ ఫారెస్ట్. ఇది మనం వచ్చిన ప్లేస్ వచ్చేసి ఫుడ్ ఫారెస్ట్. ఇది మా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలో మా విలేజ్లో ఇట్లాంటి తోటనుడు మాకు కూడా అందరికి గర్వకారణం. ప్రతి ఒక్కరు మొక్కలు పెంచుతూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మాకు ఒక మూడు రకాల పండ్లు ఆర్డర్ వచ్చినాయి. వీటిని ఎక్కడికి కానీ అంటే మన దేశంలో మన భారతదేశంలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఈరోజు వచ్చిన ఆర్డర్లు ఏంటి ఏంటి సార్?
ఇప్పుడు ఈ సువర్ణరేఖ అని అంటారు దీన్ని. ఇది ఒకటి కలెక్టర్ కలెక్టర్ అంటారు, తోతాపూర్ అంటారు.
సువర్ణరేఖ సార్.
ఇది బంగనపల్లి, ఇది మా పసంద్ ఇది.
ఫ్రెండ్స్ మీరు చూస్తున్న కాయలన్నీ ఏంటంటే ఈరోజు వచ్చిన ఆర్డర్లు. వాళ్లకు కొరియర్ ద్వారా సార్ వాళ్ళు చూడండి మంచి గడ్డి, వాడని గడ్డితో ఉపయోగించి ఇట్లా ప్యాకింగ్ చేసి పంపిస్తారు. మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సార్ యొక్క నెంబర్కు కాంటాక్ట్ అయ్యి మంచి హెల్దీ ఫ్రూట్స్ తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్ యొక్క నెంబర్ వచ్చేసి కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా అందిస్తాను. ఇక్కడ రాగానే సార్ వాళ్ళ యొక్క పోస్టర్ ఉంటుంది, ఫ్రెష్ హెల్దీ ఆర్గానిక్ పండ్లని, మా తోటలో దొరికే పండ్లని అన్ని రకాల చెప్పాడు సార్ వాళ్ళు. తోతాపూరి, సువర్ణరేఖ, బంగిన్పల్లి, కేసరి, హిమాయత్, అన్ని రకాల రసాలు, చిన్న రసాలు, ములుగుబ్బ, కేసరి, వాటర్ యాపిల్, తాయి చెర్రీ, అన్ని రకాల ఫ్రెండ్స్. సార్ యొక్క నెంబర్ కూడా చూడండి ఎలా ఉందో, ఇక్కడ నెంబర్ కూడా ఉంది. మీరు ఇక్కడికి వచ్చి కూడా ఈ లొకేషన్కి వచ్చి మీరు సార్ వాళ్ళకు కాంటాక్ట్ అవ్వచ్చు. మనకు తొర్రూరు మున్సిపాలిటీకి చింతలపల్లి రోడ్డుకు వచ్చినట్లయితే చింతలపల్లి గ్రామంకు సమీపంలో, అతి సమీపంలో ఈ క్షేత్రం ఉంది, సార్ వాళ్ళ వ్యవసాయ క్షేత్రము, అల్లాబాబు సార్ వాళ్ళది. ఫ్రెండ్స్ నేను తీసిన ఈ వీడియో మీ అందరికి నచ్చిందని ఆశిస్తున్నాను. ఇటువంటి మంచి మంచి వీడియోలతోని మీ ముందుకు వస్తూ ఉంటాను. మనం ఈ వ్యవసాయ క్షేత్రంలో ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. మనకి ఈ వ్యవసాయ క్షేత్రంలో వీడియో తీయడానికి పర్మిషన్ ఇచ్చిన అల్లాబాబు సార్కి కూడా కృతజ్ఞతలు. కొత్తగా ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళైతే మనకు సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను.